Praise the lord. 31వ సంకీర్తన 1 నుండి 8 చరణాలు ధ్యానం చేసుకుందాం. 31వ కీర్తన దావీదు చెరకీర్తనలలో ఒకటి. యూదా కొండ ప్రాంతాల్లో సౌలు అతనిని వెంటాడుతున్నప్పుడు అతడు ఈ కీర్తన రచించాడు. దావీదు ఒక గుహ నుండి మరో గుహకు, ఒక కొండ నుండి మరో కొండకు పారిపోతున్నాడు. తన చెరలో దావీదు తన అనుదిన అవసరతలో దేవుని ఆపన్న హస్తాన్ని గుర్తించాడు. కీర్తనలలో దావీదు హస్తాలను గురించి ఎన్నిసార్లు మాట్లాడాడో మీరు గమనించారా? ఒక కాపరిగా అతనికి చేతుల ప్రాముఖ్యత తెలుసు. అతడు తన కాపరి దుడ్డుకర్రను తనతో తీసుకొని వెళ్ళాలి. మొదట అతడు వడిసెలను ఉపయోగించాడు. ఆ తరువాత ఒక ఖడ్గాన్ని ధరించాడు. అప్పుడప్పుడు అతడు తన చేతిలో ఖడ్గానికి బదులు వీణను ఉపయోగించేవాడు. యుద్ధరంగంలో సైతము అతని చేతులు దేవుని మహిమార్థమై మధుర సంగీతాన్ని వాయించేవి. దావీదు తన శత్రువు చేతులను గూర్చి కూడా మాట్లాడుతున్నాడు. నీవు శత్రువుల చేత నన్ను చెరపట్టలేదు, నా కాలగతులు నీ వశములో ఉన్నవి, నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షింపుము. మనకు కూడా శత్రువులున్నారు. నిబ్బరమైన బుద్ధిగలవారే మెలకువగా ఉండుడి. మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు అని 1వ పేతురు 5:8 రాయబడి ఉంది. మన శత్రువులు మనలను నాశనం చేయాలని చూస్తుంటారు, కానీ దేవుని హస్తం మనలను కాపాడుతుంది. నా ఆత్మను నీ చేతికి అప్పగించుచున్నాను, యెహోవా సత్యదేవా, నన్ను విమోచించువాడవు నీవే. పాత నిబంధన కాలంలో యూదా బాలబాలికలు ఇలాగే ప్రార్థించేవారు. వారు పడకకు వెళ్ళేటప్పుడు నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను అని ప్రార్థిస్తారు. మన ప్రభువైన యేసుక్రీస్తు తన ప్రాణమును సిలువలో అప్పగించినప్పుడు, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అని అన్నాడు. నీవు నీ జీవితాన్ని దేవుని చేతికి అప్పగించినప్పుడు మరే ఇతర చేతిని గురించి నీవు చింతించనవసరం లేదు. ఎందుకంటే ఆయన హస్తం నిన్ను కాపాడుతుంది, నీకు సమస్తము అనుగ్రహిస్తుంది, నిన్ను నడిపిస్తుంది. మన అక్కరలను, కాపుదలను, నడిపింపును అనుగ్రహించు దేవుని హస్తముపై మనం ఆధారపడడం మంచిది. నేటి నీ అవసరతలు ఏమిటి? వాటిని అనుగ్రహించుమని నీవు దేవుని అడిగావా? దేవుని హస్తముపై ఆధారపడు. ఆయన నమ్మదగిన వాడని నీవు గ్రహిస్తావు. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మిక్కిలి ప్రేమ కలిగిన మా పరలోకపు రాజా, మీ ఘనమైన నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. నాయనా, ఇదిగో తండ్రి ప్రభువా, మీరు మాకిచ్చినటువంటి గొప్ప కాపుదల భద్రతను బట్టి వందనాలు. మేము శోధనలో ఉన్నప్పుడు, బాధల్లో ఉన్నప్పుడు ప్రభా మీ హస్తాలలో మమ్మల్ని దాచి ఉంచుతున్నారు. మీ యొక్క హస్తాల నీడలో ప్రభా మాకు కాపుదల ఇస్తూ ఉన్నారు. మీ దుడ్డుకర్ర మమ్మల్ని కాపాడుతూ ఉంది నాయన. నాయన మీకు వందనాలు, స్తోత్రాలు. అదే విధముగా నా తండ్రి నాయన మా శత్రువుల చేతిలో నుండి మీరు మమ్మల్ని రక్షిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఇదిగో ప్రభా, నిరంతరము మమ్మల్ని కాపాడుతున్న మీ హస్తాలను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తెలియజేస్తూ మా ఆత్మను ప్రభా నాయన మా జీవితాలను మీకు నాయన సమర్పించుకుంటూ ఉన్నాము. మీ కాపుదల భద్రత ఇచ్చి కాపాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్. God bless you.